అయిపోతుంది. So most of the సచివాలయంస్లో చూస్తే పెద్ద విలేజెస్లో సే థౌసండ్స్ ఉంటాయి. సో దాంట్లో మీకు డేటా పుష్ చేసినది ఓన్లీ ఒక 30-40% పుష్ చేశారు. సో 200, 200 అంతవరకు మీ డేటా కనబడుతుంది. ఇది 2 రోజులు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. సో బోత్ ఈ క్యాస్ట్ సర్వే అండ్ ఈ రిజిస్ట్రేషన్స్కి కావాల్సిన విషయాలు ఏమంటే కొంచెం ఎర్లీగా మీ పనులు స్టార్ట్ చేసేస్తే ఈ విషయాల్లో కొంచెం ప్రోగ్రెస్ వస్తుంది. So to achieve the balance ఒక 5% household coverage and to achieve the balance ఒక 10% మెంబర్స్ కవరేజ్, ఇది ఈ పర్టికులర్ విధానంగా నెక్స్ట్ ఒక 4 డేస్ మీరు కవర్ చేస్తే 100% కవర్ అయ్యవచ్చు. మార్నింగ్ టెలికాన్ఫరెన్స్లో కవర్ చేసాము. I will not go into the details again. Video ఒకసారి రెస్పాండ్ అవ్వండి. Why it is zero? Marripudi again zero, Giddalur municipal commissioner zero, Ongole commissioner only 3. ఈ మండలంలో వాళ్ళ ఆఫీసర్ వెరిఫికేషన్స్ ఎందుకు జీరో ఉంది? కేకే మిడ్లా.
సార్ నమస్తే సార్, మండలంలో ఉంది క్యాస్ట్ సర్వే దానికి.
అది కదా, ఆన్లైన్లో మీకు వెరిఫికేషన్ చేసి మీ వాళ్ళు చేసింది కరెక్టా కాదా అని వ్యాలిడేట్ చేయాలి కదా.
ఇది
ఏంటి మీకును కొన్ని విషయాలు, కొన్ని ఎంట్రీస్ మీకు పుష్ చేయడం జరిగింది. ఆ నంబర్స్ మీరు వెరిఫై చేయకపోతే సున్నాలే కనపడుతుంది. మీరు ఎట్లా తిరిగితే కూడా ఆన్లైన్లో కొట్టకుండా ఉంటే ఎట్లా కనపడుతుంది?
సార్, చేపిస్తాను సార్.
ఎవరు? ఎంఆర్ఓ అండ్ ఎంపీడీఓ.
లేదు సార్, ఏఎస్ఓ ఉన్నారు సార్. ఫస్ట్ మన ఆర్డెన్స్ అందరూ ఉన్నారు సార్, ఏఎస్ఓస్ ఉన్నారు, ఎండిఓ, ఎంఆర్ఓ ఉన్నారు సార్.
మరి ఇప్పుడు ఒకసారి రెస్పాండ్ అవ్వండి.
సార్ నమస్తే సార్, రెస్పాన్స్ సార్.
చెప్పండి. ఈ ఏరియా ఆఫీసర్స్ అంటే I mean mandal officer verification కూడా ఇచ్చారు సర్వేలో.
సార్, లాగిన్ అవుతే ఇచ్చాము సార్ జిహెచ్డబ్ల్యూఎస్ కి. లాగిన్ లేకపోవడం వల్ల కాలేదు సార్.
ఎందుకు లాగిన్ క్రియేట్ అలా?
ఏమండి, మీ ఎండిఓ గారిని అడగండి, లాగిన్ క్రియేట్ చేసి ఇచ్చి. మీరు కొత్తగా జాయిన్ అయ్యారా? ఇన్ఛార్జా మీరు?
ఇప్పుడు కొత్త ఎంపీడీఓ.
ఇచ్చాను సార్, వన్ వీక్ అయింది అందరికి ఇచ్చి.
ఆమె ఉంది సార్ మేడం.
సో ఒకసారి ఉంది లాగిన్ చూసుకోండి.
ఎంపీడీఓ గారితో మాట్లాడండి.
ఇప్పుడు ఇవాళ రేపట్లో చేసేయండి అది.
Okay sir.
Giddalur municipal commissioner video కనపడలా. ఈ క్యాస్ట్ సర్వేలో వెరిఫికేషన్ ఆఫీసర్స్ను ఒక కాలం ఇచ్చారు మండల లెవెల్లో ఆర్ మున్సిపల్ లెవెల్లో. కొన్ని verification joint cross verification by commissioners చేయాలి. పర్లేదు, ఈ ఆఫీసర్ వెరిఫికేషన్ ఉంది కదా క్యాస్ట్ సర్వేలో, అది ఎందుకు జరగట్లా?
అవునా సార్, అది 10 కంప్లీట్ అయినాయి సార్, రేపటితో కంప్లీట్ చేసేస్తాం సార్.
అది కొంచెం ఆన్లైన్లో కొట్టాలి. మీరు తిరగడం ఓకే, బట్ ఆన్లైన్లో చేయకపోతే ఉపయోగం లేదు. మార్కాపూర్ DLDO మ్యూట్లో పెట్టండి.
Sir sir సాయి గారు, మ్యూట్ చేసుకోండి సాయి గారు.
గిద్దలూరు చెప్పండి.
సార్ చేస్తున్నాం సార్. సార్ గారికి ఇప్పుడు ఫీల్డ్లోనే ఉన్నారు సార్, క్యాస్ట్ సర్వే చేపిస్తున్నాం సార్.
క్యాస్ట్ సర్వే కాదు బాబు, నువ్వు I mean municipal commissioners వెళ్ళి చూడాలి, వెళ్ళి చూసి క్రాస్ వెరిఫై చేసి వ్యాలిడేట్ చేయాలి కొన్ని ఎంట్రీస్. ఇది ఎవరికో ఐడియా లేదా ఏంటి?
అందరికీ చెప్పాము సార్, ప్రతిరోజు మాట్లాడుతున్నాం.
మళ్ళీ ఏంటి అన్ని కొత్తగా చెప్తున్నారు?
సిఓ సార్ ఇచ్చినటువంటి టెలికాన్ఫరెన్స్
సార్, కొత్తగా జాయిన్ అయ్యారు, చేస్తారంట.
అంటే ఇప్పుడే కమిషనర్కి ఫస్ట్ పోస్టింగా? దీనికి ముందు ఎక్కడ కమిషనర్ చేయలేదా? Promotion.
Sir ఫీల్డ్లో ఉన్నారు sir.
Where is your commissioner? ఇది చేసుకొని నా ఏదైనా ఒక వచ్చి అటెండ్ చేయమని చెప్పు నాకు. వెరిఫికేషన్ ఆఫీసర్ యాప్లో చేయమని చెప్పు.
Okay sir.
ఆల్ మండల్ ఎంపీడీఓస్ ఒకసారి ఎంఆర్ఓస్ కూడా ఇంటిమేట్ చేయండి. ఇది దీన్ని ఖచ్చితంగా చేయాలి. అందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు, బట్ ఆన్లైన్లో మాత్రం ఎవరు చేయట్లా. ఓకే, అది క్విక్గా చేయండి. ఇది వెల్ఫేర్ అసిస్టెంట్, ఇంజనీరింగ్, మహిళా పోలీస్, డిజిటల్ అసిస్టెంట్స్ కావాల్సిన ఈ విజిట్లు ఇంకా మొదలవల. అంటే ఇప్పుడు 6th day అయిన తర్వాత కూడా ఇంకా కొన్ని మండల్స్లో జీరో కనపడుతుంది. ఒకసారి ఎస్పెషల్లీ సిఎస్పురం అన్ని సున్నాలే ఉంది. కొండేపి, హచ్చంపాడు, ఈ సిఎస్పురం ఎంపీడీఓ జాయిన్ అయ్యారా లేదా? ఎందుకు అన్ని జాయింట్లో వెనక ఉంటూనే ఉన్నారు? సిఎస్పురం ఒకసారి టీం రెస్పాండ్ అవ్వండి.
CS MPDO response sir.
ఇక్కడ మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు? మీరు అక్కడే ఉన్నారు కదా?
శనివారం సార్.
ఆ?
శనివారం జాయిన్ అయ్యారు సార్.
ఓకే, కొంచెం సిఎస్పురం ఎక్స్ట్రా పని చేయాలి ఎంపీడీఓ గారు, అర్థమైందా? కొంచెం ఆల్ పారామీటర్స్ గట్టిగా రివ్యూ చేయాలి. ఆల్ సచివాలయం ఒకసారి తిరగండి, అంటే పెద్ద మండలము. ఓకే, మార్నింగ్ రెండు సచివాలయం, ఈవినింగ్ రెండు సచివాలయము, అట్లా కవర్ చేసేసి ఒకసారి తిరిగి రండి. అప్పుడే మీ కంట్రోల్కి వస్తుంది ఫస్ట్. అండ్ వాళ్ళు పంచాయత్ సెక్రటరీలు, ఈ మహిళా పోలీసులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ సచివాలయంకి ఏ టైంకి వస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, దీని గురించి ఎంక్వైరీ చేయండి. I mean, irregular ఉంటున్న ఎంప్లాయీస్ ఒకరిద్దరు సస్పెన్షన్ చేయండి. అప్పుడు అన్ని సెటరేట్ అవుతుంది. It seems totally without, I mean, ఎవరు ఇష్టానుసారంగా జరుగుతుంది అనుకున్నారు మీ మండలంలో. Okay, bring a control and order. All సచివాలయం ఒకసారి తిరిగి రండి. Otherwise there is no point of reviewing every item where CS Puram stays last. అర్థమైందా? So you take charge. Next I give you next review ముందు సిఎస్పురం ఒక మంచి స్థితికి రావాలి. ఇష్టానికి ఆబ్సెన్స్ అవుతున్నారు, చెప్పిన పని చేయలేదు, అట్లాంటి వాళ్ళని ఇమీడియట్గా సస్పెన్షన్లో పెట్టేయండి. అండర్స్టాండ్? దాన్ని ఒకసారి సెట్ అవుతుంది. అదర్వైజ్ ఇది రెండు మండలం, at least Kondepi was not ఇంత పూర్లీ పర్ఫార్మింగ్ ముందు, అట్లీస్ట్ డీసెంట్లీ పర్ఫార్మ్ చేసింది, ఇంత అదల బాదలంగా వచ్చింది. ఓకే, సో ఆల్ ఎంపీడీఓస్ ఒకసారి you have to firmly bring, I mean, put your foot down. What I'm seeing is somehow they are taking you for granted. సచివాలయం, most of the works has to be done in the సచివాలయం only. So మరి సచివాలయంలో పని జరగకుండా మీరు మండలం లెవెల్లో ఎప్పుడు టెలికాన్ఫరెన్స్లో, వీడియో కాన్ఫరెన్స్లో చేస్తాము, చూస్తాము అంటే అవదు. సార్, ఫిక్స్ రెస్పాన్సిబిలిటీ. మిస్సింగ్ అనేది కనపడుతుంది. మీ కంప్లయన్సెస్ లెవెల్ అట్ సచివాలయం లెవెల్లో ఆల్మోస్ట్ జీరో కనపడుతుంది ఈ సిఎస్పురంలో, కొండేపిలో. సో ఈ కన్సిస్టమ్ రిథమ్ యాప్ గురించి కూడా when you tour around, you have to conduct this verifications and make sure every సచివాలయం ఎంప్లాయీకి properly works are assigned or not. Assign చేసిన వాళ్ళకి టార్గెట్ ఇవ్వండి. మార్నింగ్ ఈ వారంలో ఇన్ని నెంబర్ ఆఫ్ వర్క్స్ మీరు కంప్లీట్ చేయాలి, ఈ పని కంప్లీట్ చేయాలి, ఒక టార్గెట్ చేసి వెళ్ళండి. నెక్స్ట్ విజిట్స్ అప్పుడు అది జరిగిందా లేదా, ఇది మీరు ఏర్పాటు చూసుకోవాలి. ఇది జరగకపోతే దాన్ని ఆస్క్ క్వశ్చన్స్. సమ్హౌ ఈ tracking, monitoring and follow ఇది చాలా పూర్గా కనపడుతుంది. ఈ వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్లో మీరు చెప్తున్నారు, బట్ కింద స్థాయిలో మనం చెప్పిన ఇన్ఫర్మేషన్స్ అసలు వెళ్ళట్లా. వెళ్ళి ఉంటే ఇన్ని రోజు మనం మాట్లాడి, ఇన్ని రోజు రివ్యూ చేయడానికి ఇంత వెనక ఉండము కదా. ఓల్డ్ ఎంపీడీఓస్, దీని తర్వాత కూడా if you're not waking up, then I'm forced to take action against you also. అర్థమైందా? So take up this review కొంచెం strictly and get this work done.